అందరికీ వందనాలు, షలోం. మీ అందరికీ సమాధానం కలుగును గాక. ఈ దినము మరొక లేఖనము చదువుకొని ముందుకెళ్దాం. యెహోషువ జీవితంలో దేవుడు చేసినటువంటి అద్భుతాన్ని, దేవుడు చేసినటువంటి కార్యాలను మనం తెలుసుకుంటాం. ఒక నిమిషం వాక్య ధ్యానం చేసుకుందాం. యెహోషువ గ్రంథము 4వ అధ్యాయము 24వ వాక్యాన్ని మనం చూసినట్లయితే, ఎల్లప్పుడూ మీరు ఎల్లప్పుడూ మీ దేవుడైన యావేయందు భయభక్తులు నిలుపుటకును మేము దాటు వరకు మీ దేవుడైన యావే తానే మా ఎదుట ఎర్ర సముద్రమును ఎండజేసినట్లు మీరు దాటు వరకు మీ ఎదుట యొర్దాను నీళ్లను ఎండజేసెనని చెప్పి ఈ సంగతి వారికి తెలియపరచవలెను. తండ్రి స్తోత్రం. ఎవరికి ఈ సంగతి, దేవుని యొక్క కార్యము జరిగినటువంటి సంగతి, దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాన్ని ఎవరికి తెలియజేసుటకు ఈ మాట పలుకుతున్నాడు దేవుడు అనంటే, 23వ వాక్యంలో చెప్తున్నాడు, దేవుని యొక్క బాహువు, దేవుని యొక్క చేయి, దేవుని యొక్క దక్షిణహస్తము యెహోషువ పైన ఉన్నది అన్న సంగతి ఈ భూప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని ఆనాడు మోషే ఎర్ర సముద్రమును దేవుడిచ్చిన మహాబలము చేత రెండుగా చీల్చి ఆరిన నేలపైన ప్రజలను నడిపించినట్లుగా, మరి ఈరోజు యెహోషువ ఎడల ఒక గొప్ప కార్యము దేవుడు చేసి ఉన్నాడు. ఎందుకు గొప్ప కార్యం చేశారు అంటే, యెహోషువ దేవుని యందు ఎల్లప్పుడూ భయము భక్తి కలిగి ఆయన చెప్పిన ప్రతి మాట ప్రకారము, ఆయన చిత్త ప్రకారము యెహోషువ నడిచారు గనక గొప్ప అద్భుతాన్ని దేవుడు కరుణించి కనికరించి వారు ఎదుట కనబడుతున్నటువంటి యొర్దాను నదిని రెండుగా చీల్చి మరి ఎండజేసి దాని మధ్యలో నుండి ఇజ్రాయెల్ ప్రజలందరినీ నడిపించినట్లుగా మనకు అర్థమవుతుంది.
ఎందుకు మరి అంత గొప్ప నది రెండుగా చీల్చివేయబడ్డది, అంత గొప్ప నది రెండుగా పాయలుగా చేయబడ్డది అనంటే, కేవలం దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు నడుచుట వలనే, ఆయన మన మాట ప్రకారము నడుచుట వలనే ఈ గొప్ప కార్యము దేవుడు చేశారు. మామూలుగా నీళ్ళ మీద నడుచుకుంటూ పోవడమే కష్టమవుతుంది. అలాంటిది అంత గొప్ప మహాసముద్రాన్ని రెండుగా చీల్చడం అంటే అది మామూలు విషయమా? అందుకే యెహోషువ ప్రజలందరితో మాట్లాడుతున్నాడు. ఇదిగో, ఇజ్రాయెల్ ప్రజలందరూ, ఈ భూప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ దేవుని యొక్క గొప్పతనము తెలియపరచుట కొరకే యెహోషువ ద్వారా ఈ గొప్ప కార్యాన్ని జరిగినచ్చినట్టుగా మనకి అర్థమవుతుంది. మరి యెహోషువ ఎడల జరిగినటువంటి, యెహోషువ ఎడల చూపినటువంటి ఆ గొప్ప కార్యము, దేవుడు చేసినటువంటి ఆ గొప్ప కార్యము మన ఎడల కూడా చేస్తారని నమ్మి, మరి దేవుని యందు భయభక్తులు కలిగి మీరు ఉంటారని, యెహోషువ వలె ప్రార్థిస్తారని నమ్ముచు, అలాంటి అద్భుతాలు మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో జరగాలని ఆశపడుతూ ఈ మాటలు మీ ఎదుట ఉంచాము. తండ్రి ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.